Hi friends, welcome to my channel V Sridivya vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి గ్రీన్ గ్రేప్స్ ఉంటాయి కదండి, గ్రేప్స్తో నేను హల్వా చేశాను. చూడండి చాలా చక్కగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ, మనకి గ్రేప్స్ ఉంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, హల్వా వచ్చేసి నేను ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక అర కేజీ గ్రీన్ గ్రేప్స్ తీసుకున్నాను. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి నీట్గా తీసుకున్నాను. కొన్ని సీడ్స్ తీసుకున్నాను. అలాగే కార్న్ఫ్లెక్స్ పౌడర్ అండి, అది కార్న్ఫ్లెక్స్ పౌడర్ తీసుకున్నాను ఒక కప్పు, నెయ్యి ఒక కప్పు, పంచదార. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం స్వీట్ ఎక్కువ వేసుకోండి అండి, ఒక కప్పున్నర వేసుకోండి. ఓకేనండి. ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను నేను, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఓకేనండి. ఈ గ్రేప్స్ అన్నీ కూడా నేను ఒక మిక్సీ జార్లో వేసి బాగా పేస్ట్ లాగా చేసేసి దీని నుంచి ఒక లిక్విడ్ అయితే తీస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ గ్రేప్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేస్తాను. చూడండి, నేను ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసి దీ చూడండి ఇలా అయితే నేను ఫిల్టర్ చేసేసాను. ఫిల్టర్ చేసేసి ఒక పిప్ అయితే తీసేసాను. చూడండి, ఈ లిక్విడ్లో గ్రేప్స్ జ్యూస్లో నేను కార్న్ఫ్లెక్స్ పౌడర్ చేసి చెప్పాను కదండి, కార్న్ఫ్లెక్స్ పౌడర్ ఒక కప్పు వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోనే పంచదార కూడా వేసేసి కొంచెం కలుపుకోవాలి. అంతా కలిసే వరకు కూడా కలుపుకో మొత్తం కలిసిన తర్వాత దీంట్లో నేను ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అండి, ఇది ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఆరెంజ్ కలర్ ఫుడ్ తీసుకుని కొంచెం మొత్తం కలిసే విధంగా కలిపేసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, నేను ఇది స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి కలుపుకుంటూ ఉండాలి, ఆపకూడదండి, లేదంటే మొత్తం కింద అడుగంటేస్తుంది. అట్లా కలుపుకుంటూ అది చిక్కపడే వరకు మనకి జెల్లీలాగా రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మంటలో ఫ్లేమ్లో పెట్టి మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా అయితే చక్కగా జెల్లీలాగా వచ్చేసింది. మనకి స్వీట్ షాప్లో దొరికే హల్వా లాగా మనకి రెడీ అయిపోతుంది. దీంట్లో నేను కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసి కలుపుకుంటూ ఉండాలి.
కొంచెం గట్టిపడిన తర్వాత సీడ్స్ కూడా వేసేసాను. వేసేసి మొత్తం కలుపుకుంటున్నాను. పక్కన ఒక ప్లేట్లో నెయ్యి రాసేసి పెడితే మనకి తీసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఆ ప్లేట్లో అయితే మొత్తం కూడా వేసేసి చక్కగా ఇది ఇప్పుడు మనం చల్లార్చుకోవాలి. బాగా చల్లారి కొంచెం గట్టిపడే వరకు కూడా ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గట్టిపడిపోయింది. నేను కొంచెం గట్టిపడింది. నేను వేరే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత బాగా చల్లబడిన తర్వాత నేను ఈ కట్టర్తో చక్కగా షేప్స్ అయితే చేసుకుంటున్నాను. ఇలా షేప్స్ చేసిన తర్వాత ఒక్కొక్క పీస్ మనం తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా షేప్స్ పీసులుగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా వచ్చింది. మనకి గ్రీన్ ఫుడ్ కలర్ అయినా తీసుకోవచ్చు, ఆరెంజ్ అయినా తీసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చిన ఫుడ్ కలర్ అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇలా గ్రీన్ గ్రేప్స్తో హల్వా అనేది నేను రెడీ చేశాను. ఇంతే ఫ్రెండ్స్, ఇంట్లోనే స్వీట్ షాప్లో దొరికే మనకి హల్వా ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు గ్రీన్ గ్రేప్స్ హల్వా. చూడండి, నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయటం వల్ల నేను పెట్టే వీడియోస్ మరికొంతమందికి వెళ్ళటానికి హెల్ప్ చేసిన వారు అవుతారు. ఓకేనండి, ఇంతేనండి. చక్కగా చూడండి, మెత్తగా మనకి హల్వా అనేది రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే.